కుంభరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ వారంలో కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయంలో శనైశ్వరుడు, తృతీయంలో శుక్రుడు సంచారం, పంచమంలో రవి బుధ గురులు సంచారం, సప్తమ కుజకేతువులు, ద్వాదశ చంద్రుడి యొక్క సంచారం. ఇక కుంభరాశి వారికి వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత వాతావరణంతో వారం ప్రారంభమవుతుంది. అంటే శ్రమ కాస్త ఎక్కువగా కనిపించేటువంటి కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు, సప్తమంలో కుజకేతులు సంచారం. ప్రతి వ్యవహారంలో మానసిక అధైర్యాన్ని పొందకుండా జాగ్రత్తలు పాటించాడు. మరి ఏలినాటి శని ప్రభావంతో ఉన్న కుంభరాశి వారికి రెండో ఫేసులో శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ఏ విషయం పట్ల ఇష్టత తక్కువగా ఉంటుంది, శ్రమ కాస్త ఎక్కువగా కనిపిస్తుంది, ఉపశమనం తక్కువగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అలసట, ఒత్తిడి భారం, మానసిక అధైర్యం, అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ కార్యక్రమాలు చేసేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమంలో రవి బుధ గురుల యొక్క సంచారం వల్ల ఆలోచన, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటికే ఇన్వెస్ట్ చేశాం, పెట్టుబడుల విషయాల్లో ఫైనాన్షియల్గా సమయానికి ధనం తిరిగి రాకపోవటం, మనం అనుకున్న సమయానికి పనులు పూర్తి కాకపోవటం, మానసిక అనిశ్చిత వాతావరణం ఎక్కువగా ఉండటం, సహాయ సహకారాల విషయాల్లో ధన రుణ సంబంధితమైనటువంటి విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి సప్తమ కుజకేతుల సంచారం వల్ల ఈ వారం ప్రారంభం నుంచి ప్రయత్నం చేస్తే వారాంతంలో కొంత మంచి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే చివరికి ఎన్నో ఇబ్బందుల తర్వాత పనులన్నీ కూడా పూర్తవుతాయి. మరి జన్మరాశిలో రాహు సంచారం వల్ల అనవసరమైనటువంటి ఒత్తిడి కానీ అనవసరమైనటువంటి చికాకులు పెంచుకోకండి. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి సమస్యలు మనం అధిగమించడానికి మనోధైర్యాన్ని పెంచుకోవటం, వృత్తి వ్యాపారాల్లో కొంత సానుకూల పరిస్థితులే కలుగుతాయి. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కుంభరాశి వారికి పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల సంతృప్తికరమైన వాతావరణంతో ముందుకెళ్తారు. ఆశించిన మేరకు శుభ ఫలితాలు తక్కువగా ఉండటంతో పాటు సమయం వృధా అవటం, ప్రయాణాలు అత్యధికంగా చేయవలసి రావటం, వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ సమయాన్ని వృధా చేసుకోవటం, అనుకున్న పనులు అనుకున్నంగా అవకపోవటం, విద్యార్థులకు మైండ్ డైవర్షన్ అవ్వకుండా, లేజీనెస్ పెరగకుండా శ్రద్ధతో కూడుకున్న విద్యాభివృద్ధి పొందడం కోసం కొంత గ్రహశాంతి చేసుకోండి. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మరాహు ద్వాదశ చంద్రుడి యొక్క సంచారం వల్ల మనసుకు నచ్చిన కార్యాచరణ కోసం మీ ప్రయత్నం, మీ కష్టం దైవిక బలంతో మీరు చేసినట్లయితే, అంటే ఒక దైవ పరిహారాలతో ముందుకెళ్ళినట్లయితే ప్రతిరోజు కూడా సానుకూలంగా ముందుకెళ్తారు. అందుకనే సప్తమ కుజకేతుల సంచారం వల్ల కోపం పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో, వ్యాపార విషయాల్లో, అన్యోన్యత విషయాల్లో కొంత చికాకులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందుకనే ఈ రాశి వారికి తృతీయ శుక్రుని సంచారం వల్ల మీ మనసుకు నచ్చిన కార్యాచరణ ముందుకెళ్ళండి. అయితే నష్టాలు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వస్తువాహన క్రయ విక్రయాలు, నూతన వస్తువులు కొనుక్కోవటం, లోన్స్ తీసుకోవటం, రియల్ ఎస్టేట్ రంగాలు, గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ విషయంలో సానుకూల పరిస్థితులే కలుగుతాయి. అంటే ఈ వారంలో ఏలినాటి శనిలో ఉండేటువంటి కుంభరాశి వారికి ఏదో రకంగా రుణగ్రస్తాన్ని చేయించి రుణ సంబంధితమైన, ధన సంబంధితమైన ఒత్తిడి పెంచేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా అది మనకి శుభప్రదమైన, శుభమూలకమైన ఖర్చు. అంటే గృహ నిర్మాణాన్ని కట్టుకోవటం మంచిది, స్థలాలు భూములు కొనుక్కోవటం మంచిది. దాని మూలకంగా అయినటువంటి రుణం అయినప్పటికీ కూడా మనకి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు శ్రమతో కూడుకున్న ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు మీ ప్రయత్నం, మీ కష్టానికి చివరి వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. ప్రభుత్వ ఉద్యోగులకు శ్రమతో కూడుకున్న కార్యాచరణ, కుటుంబ సంబంధితమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. శ్రమ, బడలిక, అలసటతో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ఆరోగ్యంగా, మానసికంగా కుంభరాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి ఈ వారంలో చక్కగా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. అలాగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం, మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్య దర్శనాన్ని, కందులు బెల్లాన్ని దానం ఇవ్వటం కుంభరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీంతోపాటు చక్కగా శుక్రవారం రోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ప్రతి సమస్యకు పరిష్కారం దొరికి మనోధైర్యంతో కుటుంబ పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ప్రతి వ్యవహారంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోయి చక్కటి శుభఫలితాలు లాభించేటువంటి వారంగా మనం కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.